హాయ్ అండి. డబ్బును పొదుపు చేయటం అనేది ఒక మంచి వ్యసనం లాంటిదండి. ఒక్కసారి పొదుపు చేయటం స్టార్ట్ చేసాము అంటే ఇంకా పొదుపు చేస్తూనే ఉంటాము.
డబ్బుని సంపాదించే అవకాశం ఒక హౌస్ వైఫ్స్‌గా మనకి లేకపోయినా సరే, పొదుపు చేసే బాధ్యత మాత్రం మనకి ఉంటుందనమాట. సంపాదించడమే కాదండి, పొదుపు చేయడం కూడా రావాలి.
బెస్ట్ సేవింగ్ టిప్స్‌ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముఖ్యంగా అయితే హౌస్ వైఫ్స్‌కి. అలాగే నేను మంత్లీ బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకుంటాను, అండ్ నేను మనీని ఎలా సేవ్ చేసి నాకు అవసరమైన వస్తువుల్ని ఎలా కొనుక్కున్నాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. Welcome back to our channel Bhargavi's world.
Groceries కానీ, ఇంటి మెయింటెనెన్స్ కానీ కొంత అమౌంట్ అయితే మా వారిస్తారు. ఇంక దాంట్లో నుంచి అయితే ఫస్ట్ ఇచ్చిన వెంటనే ఒక 1000 రూపీస్ తీసేసి పక్కన పెట్టేదాన్ని. అయితే నాకుండే బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, కొంచెం అమౌంట్ ఎక్కువైంది అంటే తీసేసి దేనికొకదానికి ఖర్చు పెట్టేసేదాన్ని. ఇంక ఇలా కాదని అయితే చిన్న కిడ్డీ బ్యాంక్ లాంటిదైతే తీసుకున్నాను. ఇంక పిల్లలకు కూడా అలవాటు చేస్తూ ఉండాలండి. మా పిల్లలకైతే నేను ప్రతి మంత్ కూడా మా వారిచ్చే అమౌంట్‌లో పిల్లలిద్దరికీ కూడా 100, 100 రూపీస్ అయితే ఇస్తాను. వాళ్ళు కిడ్డీ బ్యాంక్‌లో వేసుకుంటారు. ఇలా అలవాటు చేసామంటే వాళ్ళకి కూడా మనీ సేవింగ్స్ గురించి అయితే తెలుస్తూ ఉంటుంది. నేనైతే పిల్లల్ని బయట ట్యూషన్స్‌కి ఏం పంపించనండి. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత కాసేపు ఆడుకున్నాక నేనే ఇంట్లోనే చదివిపిస్తాను. ఇంకా బయటైతే ఒక మా అమ్మాయికైతే 500 అలా తీసుకుంటారంట అమౌంట్. వేరే వాళ్ళైతే ట్యూషన్ పంపిస్తున్నారు నాకు తెలుసు అందుకనే. ఇంకా మా అబ్బాయికైతే యూకేజీ చదువుతున్నాడు కాబట్టి 300 అంటే 800 అక్కడ నేను సేవ్ చేసినట్టే. ఇంకా ఆ అమౌంట్‌ని తీసి పక్కన పెడతాను. ఇంకా మా అబ్బాయికి పికప్, డ్రాపింగు స్కూల్‌కి నేనే చేస్తానండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే మా అబ్బాయిని స్కూల్‌లో జాయిన్ చేసేటప్పుడు అలవాటు అవ్వాలని నేనే తీసుకెళ్ళేదాన్ని. ఇంక ఈ ఇయర్ ఆటోలో వేద్దామన్నా కూడా నాకు అలవాటయిపోయి ఆటోకైతే వెళ్ళట్లేదు. ఎనీహౌ ఏదైనా కూడా స్కూల్‌కైతే నేనే దించుతున్నాను కాబట్టి ఇంకా 600 అండి ఆటో ఛార్జ్ అయితే. అదైతే సేవ్ చేస్తున్నాను. అది తీసేసి కూడా పక్కన పెడతాను. ఇంకా కోరికలండి. కోరికల్ని కనుక కంట్రోల్‌లో ఉంచుకున్నాము అంటే ఇంకా ఆటోమేటిక్‌గా పొదుపు చేయగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాను. మాకు శాలరీలు పడిన తర్వాత అయితే పిల్లల్ని తీసుకొని ఏదైనా ఒక మంచి రెస్టారెంట్‌కి అయితే వెళ్ళి భోజనం చేసి వస్తామండి. అంతేకాని ప్రతి వారము అయితే అస్సలు వెళ్ళి తినమనమాట. పిల్లలకి ఇష్టమైనవన్నీ కూడా నేను ఇంట్లోనే చేసి పెడతానండి. స్నాక్స్ అన్నీ కూడాను. ఇంకా అలా కొంత అమౌంట్‌ని అయితే నేను సేవ్ చేసుకుంటాను. ఇంకా గ్రోసరీ విషయానికొస్తే ముందైతే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంట్లో ఏవున్నాయో, ఏవి లేవో అన్నీ చెక్ చేసుకొని రాసుకుంటాను. ఏవి లేవో అవే తీసుకొస్తాను. అంతేకాని ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చి స్టోర్ చేసేసి వేస్ట్ చేయననమాట. ఎక్కువగా అయితే మార్ట్స్‌లో తెచ్చుకుంటానండి. కొన్ని కొన్ని ఆఫర్స్ పెడుతూ ఉంటారు కదా! ఆ టైంలో అయితే సోప్స్ కానీ, షాంపూస్ కానీ ఇవన్నీ కూడా తెచ్చి పెట్టేసుకుంటూ ఉంటాను. వెజిటబుల్స్ కూడా అంతేనండి. ఫ్రిడ్జ్ ఉంది కదా అని చాలా ఎక్కువ అయితే తీసుకొనొచ్చి వేస్ట్ చేయను. 2-3 డేస్‌కి సరిపడిన మాత్రమే తీసుకొనొస్తాను. మళ్ళీ అయిపోయిన తర్వాత ఫ్రెష్‌గా అయితే తీసి తెచ్చుకుంటాను. ఇంకా మా వారు ఖర్చులకిచ్చే అమౌంట్‌లో నేను 1000 రూపీస్ తీసేసి డిబ్బీలో అయితే వేస్తాను కదా! ఇంకా అది కాకుండా ఇప్పుడు నేను చెప్పే ఇవన్నీ ఉన్నాయి కదా! దీనిలో నుంచి కూడా కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటాను. ఇంకా ఈ అమౌంట్‌నయితే మంత్ ఎండింగ్‌లో అయితే ఇంకా డిబ్బీలో వేసేస్తాను. ఇలా 1 ఇయర్ వరకు కూడా నేను సేవ్ చేస్తానండి.
ఇంక ఈ అమౌంట్‌నంతా కూడా శ్రావణ మాసంలో అయితే ఇంకా డిబ్బీ ఓపెన్ చేసేసి చిన్న బంగారం ముక్క అయినా సరే తీసుకుంటానండి. లేదంటే వెండి వస్తువులైనా తీసుకుంటాను. ఈ వాషింగ్ మిషన్ కూడా అలాగే తీసుకున్నానండి. లాస్ట్ 3 ఇయర్స్ బిఫోర్ తీసుకున్నాను. అసలు మా వారికి ఎన్నిసార్లు అడిగాను వాషింగ్ మిషన్ తీసుకుందాము అని. ఆయన అయితే ఒకటే మాట అనేవారు. సరేలే తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం అని. ఇంక ఇలా కాదని ఇంకా 1 ఇయర్ అంతా కూడా సేవ్ చేశాను మనీని. ఇంకా సేవ్ చేసి ఆయన దగ్గర ఇచ్చాననమాట. దీనికి ఇంకొంచెం అమౌంట్ అయితే వేసేసి వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి. శ్రావణ మాసంలో కామాక్షి అమ్మవారు, అలాగే ఇదిగోండి ప్రసాదం వేసుకునే బౌలు, ఈ రెండు కలిపి అయితే నాకు 13,000 పడ్డాయండి. ఇక చూసారు కదండి, ఇలా సేవ్ చేసే మనీతో అయితే ఇంట్లోకి ఏదో ఒక వస్తువు అయితే తీసుకుంటాను. అది చూసిన ప్రతిసారి చాలా హ్యాపీనెస్ అయితే వస్తుంది, మనం తీసుకున్నాం కదా అని. కొంతమంది హౌస్ వైఫ్స్ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, వాళ్ళ హస్బెండే అన్నీ తీసుకొస్తారు, ఇంటికి కావాల్సినవన్నీ, వాళ్ళకి ఖర్చులకు అమౌంట్ అయితే ఇవ్వరనమాట. అటువంటి వారు ఎలా సేవింగ్ చేయాలి అంటే, ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పుకోవడం లాంటిది కానీ, లేదంటే టైలరింగ్ నేర్చుకోవడం, చిన్నగా శారీస్ కానీ, డ్రెస్సెస్ బిజినెస్ లాంటివి చూసుకోవటం, ఇలా మనీని ఎర్న్ చేసుకొని సేవింగ్ చేసుకొని మనకు నచ్చిన వస్తువులను అయితే కొనుక్కోవచ్చు. మరెందుకండి ఆలస్యం, ఇప్పుడు నేను చెప్పే టిప్స్లో మీకు నచ్చిన టిప్ని ఫాలో అవుతూ మనీని అయితే సేవ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.